డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలాగే ఆద్య ఇద్దరు కలిసి తీసిన సెల్ఫీపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయి. అయితే నిన్న 15 ఆగస్టు జెండా వందనం సందర్భంగా కాకినాడలో మరి మొట్టమొదటిసారిగా పవర్తో అదే రాజకీయ నేతగా మంచి గుర్తింపు తెచ్చుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జెండా వందనానికి వెళ్ళారు. ఈ నేపథ్యంలోనే మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు తన కూతురైన ఆద్య కూడా మరి జెండా వందనానికి హాజరైనట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక జెండా వందనం అనంతరం ఇద్దరు కలిసి సెల్ఫీ దిగడంతో ఇది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారుతోంది. ఇక ఆద్య అలా వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. తండ్రి కూతుల బాండింగ్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు. ఎందుకంటే నేను కూడా సితారతో అదే విధంగా ఉంటాను. నాకు కూతుర్లు అంటే చాలా ఇష్టం, ఆడపిల్లలంటే. మీరు కూడా ఆద్యతో అలా సెల్ఫీ దిగడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత యొక్క మంచి ప్రేమను ఎందుకు దూరం చేసుకున్నారు సార్ అంటూ కూడా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ తన కూతురికి ఎలాంటి బాండింగ్ ఉందో అర్థమవుతుంది. ఎప్పుడైనా వార్తల్లో వినడం తప్ప ఇప్పుడైతే మాత్రం అందరూ కూడా మరి కళ్ళకు కట్టినట్టుగా వారిద్దరి ప్రేమ ఏంటో అర్థమవుతుంది. ఇక ఆ ఫోటో చూసిన నెటిజన్స్ కూడా ఎంతగానో సంతోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా వారిద్దరి ప్రేమను పొగడ్తల వర్షంతో ముంచెత్తినట్లుగా తెలుస్తోంది.